కర్నూల్ నగరంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని మాజీ శాసనసభ్యులు ఎం ఏ గఫూర్ తెలిపారు. బుధవారం కలెక్టరేట్లో ఒక ప్రభుత్వ కార్యాలయంలో పని నిమిత్తం రావడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టరేట్ ఆవరణంలో ప్రెస్ క్లబ్లో అధ్యక్షులతో పాటు సభ్యులు, పలువురు మీడియా ప్రతినిధులు అక్కడ ఉన్నారు. ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులను కలుసుకునేందుకు వచ్చారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ప్రెస్ క్లబ్ కార్యాలయం ఏర్పాటుకు క్వార్టర్స్ కేటాయించారని చెప్పడం జరిగింది.
లోని పాత్రికేయ మిత్రులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. చాలా కాలంగా ప్రెస్ క్లబ్ కావాలి, ప్రెస్ సోదరులు కానీ అట్లాగే ప్రెస్తో మాట్లాడడానికి ఇతర పౌరులు కానీ ఎవరైనా వచ్చినా కానీ ఒక సెంటర్ లేదు కర్నూలులో. సమాచార శాఖ వాళ్ళు వాళ్ళ అనుమతితో ఇంతకాలం ఏదో పని నడుస్తుంది, కానీ పౌరులకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇది నాలుగవ స్తంభం దేశంలో. ఏ విషయాలైనా ప్రజల దృష్టి ప్రజలకు సంబంధించిన సమస్యలు పత్రికల ద్వారా ప్రభుత్వానికి చేరుతాయి. ఆ రకంగా ఏంటంటే ఈ రోజు ఇది సాధించుకున్నానని తెలిసి చూడడానికి వచ్చాను నేను. ఇక్కడ ఉండేటువంటి మిత్రులు చెప్పారు గవర్నమెంట్ అలొకేట్ చేసిందని. నేను కలెక్టర్ గారిని అభినందిస్తున్నా. అట్లాగే ప్రభుత్వం వీరికి ఉచితంగా స్థలం ఇవ్వడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇవెటు ఎప్పుడో రాజధాని వచ్చినప్పుడు కట్టిన క్వార్టర్స్, ఆ రోజు భూమికి విలువ లేదు, ఎప్పుడో కట్టిన క్వార్టర్స్ దానిలకు విలువ లేదు. ఈ ప్రెస్ ఎవరికో వ్యక్తులకు ఇవ్వడం లేదు. కాబట్టి ప్రెస్ వాళ్లకు ఉచితంగా ఇవ్వాలని, ప్రెస్ క్లబ్ నిర్మాణానికి ప్రభుత్వమే ఆర్థికంగా కూడా చేయూతనిస్తే ఆ రకంగా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని నేను హృదయపూర్వకంగా అభినంద నేను అభిప్రాయపడుతున్నాను. ఏమైనప్పటికీ పాత్రికేయ మిత్రులు దీన్ని పట్టుదలతో ఐక్యతతో అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.